ఏపీ ముస్లిం స్వర్ణకార సంఘానికి జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా 15 కేంద్రాలలో పోలింగ్ నిర్వహించగా ఇందులో పట్టకర్ర గుర్తు ప్యానెల్ విజయం సాధించింది. ఈ ప్యానెల్ తరపున పోటీ చేసి గెలుపొందిన నెల్లూరుకి చెందిన షేక్ ఇస్మాయిల్ ఖాదిరి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా సింగరాయకొండకు చెందిన సయ్యద్ అహ్మద్ బాషా సెక్రటరీగా, నంద్యాలకు చెందిన ఎండి యాకూబ్ కోశాధికారిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలో ఏపీ ముస్లిం స్వర్ణకార సంఘం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ ఖాదరి మాట్లాడారు. తమ ప్యానెల్ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేస్తున్నట్లు తెలిపారు. స్వర్ణకారుల సమస్యలను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. అందరికీ అన్ని వేళలో అందుబాటులో ఉంటామని తెలియజేశారు. అనంతరం షేక్ ఇస్మాయిల్ ఖాదరీని పలువురు ఘనంగా సన్మానించారు.
అలైకుం, నమస్తే. నేను ఇస్మాయిల్ ఖాద్రీని. నిన్న జరిగిన ఎన్నికలు మన ఆంధ్రప్రదేశ్ ముస్లిం స్వర్ణకార సంఘం నిన్న 15 సెంటర్లలో మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలకి మన ప్యానల్, మన గుర్తు పట్కారు గుర్తు, దానికి అధ్యక్షుడు నేను ఇస్మాయిల్ ఖాద్రిని, మన సెక్రటరీ అహ్మద్ బాషా గారు సింగరాయకొండ, మన ట్రెజరరు నంద్యాల యాకూబు. మన ప్యానలు నిన్న జరిగిన ఎన్నికల్లో 15 సెంటర్లలో ఆ ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. దాంట్లో 650 ఓట్ల మెజార్టీతో మన ప్యానల్ మేము గెలుపొందాము. మన ముస్లిం స్వర్ణకార సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ముస్లిం సహోదరులు ఉన్నారో, ముస్లిం స్వర్ణకారులు ఉన్నారో, అది మన ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం కాడ మనం ఉన్న సమస్యలు తెలుపుకోవడానికి, మనం ఉన్న సమస్యలు ప్రభుత్వం ద్వారా, పెద్దల ద్వారా ప్రభుత్వం దగ్గర తీసుకుపోయేదానికి మేము మన ప్యానలు, నేను అందరూ ప్రయత్నం చేస్తాము. ప్రతి స్వర్ణకారుడికి ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళకు వచ్చే ఇబ్బందులు, వాళ్ళకు వచ్చే మన స్వర్ణకారులలో ఉన్న సమస్యలు గురించి మన పెద్దల ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచి దాని సమస్యలకి పరిష్కారం మన ప్రభుత్వం ద్వారా అందాలని చెప్పి మేము ప్రయత్నిస్తాము. ప్రతి ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఓటేసిన వాళ్ళందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో 15 సెంటర్లో ఎంతమంది ఓటేసారో అంతమందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకు ఇచ్చిన ఈ బాధ్యతని మేము సక్రమంగా మేము ఆ బాధ్యతని మేము పూర్తిగా ప్రయత్నిస్తామని చెప్పి దానికి న్యాయం చేస్తానని చెప్పి తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన మన పెద్దలు, మన అందరూ, మన ఆంధ్రప్రదేశ్ ఎంతమంది ఓటేశారో వాళ్ళు, మన సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. మన గౌరవ సలహాదారులు మనం చెప్పినట్టు, మన ఉస్మాన్ భాయ్ గారు, మన హాజీ అమీర్ బాషా గారు చెప్పినట్టు, మన ప్యానల్ రెండు అయినా అందరూ స్వర్ణకారులే. అందరితో కలిసిమెలిసి అందరి సహకారం తీసుకొని ప్రభుత్వం ద్వారా ఏ మనకు వస్తాయో దాని గురించి సాధించేదానికి మేమందరూ కలిసి ప్రయత్నిస్తామని చెప్పి, అందరితో సహాయ సహకారాలు తీసుకుంటామని చెప్పి, అందరి రాయమషులతో తీసుకుని పని చేస్తామని చెప్పి మాటిస్తూ నమస్తే.
నంద్యాల నుంచి వచ్చాము. నా పేరు ఎం ఉస్మాన్, ఆంధ్ర రాష్ట్ర ముస్లిం స్వర్ణకార సంఘంలో గౌరవ సలహాదారుని. అంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి కాబట్టి మాజీ గౌరవ సలహాదారుని. ఇప్పుడు రెండు ప్యానళ్ళు ఇక్కడ పోటీ చేసినాయి. ఒకటి ఇస్మాయిల్ గారు, ఒకటి ఖలీల్ గారు. ఇవి గెలుపు ఓటమి అంటే సహజం. ఎవరు గెలుస్తారనేది, ఎవరు ఓడిపోతారనేది అది దైవాధీనం. కాబట్టి మేము ముస్లిం స్వర్ణకారులం అంతా ఒక్కటే, మా సంఘం ఒక్కటే. కాబట్టి అందరూ కలిసిమెలిసి కూడా పని చేయాలని ఇప్పుడు ఈ ప్యానల్ గెలిచిన ప్రెసిడెంట్ గారితో నేను కోరుకుంటున్నాను. ఒకరిని కూడా ఎవరిని కూడా పక్కకు పోనీయకుండా అందరితో కలిసిమెలిసి నవ్వుతూ పనులు చేసుకుంటూ పోవాలి. ఏదన్నా సాధించాలనుకుంటే మీ ఊరి తరపు నుంచి కానీ, తర్వాత ఏదైనా రాజకీయ నాయకుల దగ్గర పోయి మన విషయాలు చెప్పి వారికి ఏమైనా స్థలాలు కానీ ఏమైనా కానీ ఆ బీద స్వర్ణకారులను చూసుకొని వాళ్ళకు ఇప్పించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మరియు ఇంకోటి ఏమంటే, ఇప్పుడు స్వర్ణకార సంఘం ఎన్నికలు జరిగినాయి. దాదాపు 640 ఓట్లతో మన ఇస్మాయిల్ గారు గెలిచినారు. కానీ ఇప్పటి నుంచి కాదు, ఇంతకుముందు కూడా ఇక్కడ నెల్లూరు జిల్లా ముస్లిం స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా ఉన్నారు. ఇప్పుడు అది ఉంటూ మళ్ళీ ఇక్కడ పోటీ చేసి ఇప్పుడు గెలుచుకున్నారు. కాబట్టి వాళ్ళకు మా యొక్క అభినందనలు తెలుపుతున్నాము. ఏమంటే ఊరికే గెలవడమే కాదు, నిండు మనసు పెట్టి ఈ సంఘాన్ని ఆర్థికంగా తీర్చిదిద్దాలని, తర్వాత అందరితో కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని నా మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా వేరే విషయాలు, ఆ విషయాలన్నీ తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత ఏం జరుగుతుంది ఏమనేది అక్కడ విషయాలు తెలుస్తాయి, అక్కడ చెప్తాము.
నేను నంద్యాల నుంచి హాజీ సమీర్ బాషా. ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే 2018లో మన ఏపీ ముస్లిం స్వర్ణకార సంఘం మైనార్టీ తరపు నుంచి ఎలక్షన్ జరిగాయి. ఇప్పుడు న్యూ ఎలక్షన్ నిన్న డిక్లేర్ అయింది. దాంట్లో మన ఇస్మాయిల్ హజరత్ గారు 640 ఓట్ల మెజార్టీ దాదాపు గెలిచారు. చాలా సంతోషం. కానీ గెలుపు ఓటమి పెద్ద అని చెప్పిన సహజమే. కానీ ఇప్పుడు అసలు ఏమంటే పని చేసి చూపించాలి, ప్రతి స్వర్ణకారునికి న్యాయం చేయాలా. ఆ న్యాయం చేస్తారని కూడా అల్లా కూడా ఈయనకు ఆ పోస్ట్ ఇచ్చారు. అది చేస్తారని మేము కూడా నమ్ముతున్నాము. అందరికీ సహకరించాలి, అందరికీ సహకారాలు ఉండాలని ఎల్లప్పుడూ అందరం ఒకటే. ఏమంటే ఇది ఏమంటే ఒక బాధ్యత కోసం ఇచ్చాము. ఇది పోస్ట్ అనేది ఏమి ఆయనకు ఈయన గెలిచినాడని కాదు, ఆనందం కాదు, ఈయనకు బాధ ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అసలు విషయాలు ముందుకు వస్తాయి, ఎవరికి ఏం పని చేయాలి, ఎవరికి ఎవరికి సహకరించాలి, సమస్యలు ఏమి, సమస్యల కాడికి మేము పోవాలా, సమస్యలు మా కాడికి రావు. అందుకోసం మా ఇస్మాయిల్ హజరత్ గారు సమస్యలు ఎత్తుకులాడి ఆ సమస్యల్ని పూర్తి చేస్తారని మేము ఆశిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.